Hi friends, welcome to Tirumalarajalakshmi garden. పొద్దు పొద్దున్నే కలవ పూలు చూడండి విచ్చుకుంటే ఎంత అందంగా ఉన్నాయో. వాతావరణం చల్లగా ఉంది కదా, తొందరగా విచ్చుకున్నాయి. ఇప్పుడు టైం ఏడైంది. అయితే ఈ వాటర్ లిల్లీ వాటిల్లో కూడా నత్తలు వస్తాయండి. ఆ నత్తలు చూసారా? ఇది నత్తలు ఇలా ఉంటాయన్నమాట. ఇవి ఆకుల్ని తినేసి పువ్వుల్ని తినేస్తూ ఉంటాయి. వీటికి ఏం చేయాలంటే మనం ఆనపకాయ ముక్కలు కానీ, టమాటా ముక్కలు కానీ, క్యాబేజీ ఆకులు కానీ తీసి టబ్బుల్లో ఇలా వేస్తే ఇలా వీటిల్లో ఇవి తినటానికి చేరుతాయన్నమాట. అప్పుడు ఇవి మనం తీసేయచ్చు. తీసేసి దూరంగా వేసేయాలి. దూరంగా వేసేస్తే వేసేసి మళ్ళీ మనం ఈ ఇదే ఓ వారం రోజుల దాకా, అంటే మొత్తం చిన్నదైపోయేదాకా వాడుకోవచ్చు అన్నమాట. ఇందులో ఇలా వేసేస్తే మళ్ళీ దానికి చేరుతాయి, పూలు పాడవకుండా ఉంటాయన్నమాట. మీరు కూడా క్యాబేజీ ముక్కలు, ఆనపకాయ ముక్కలు వేయండి. Thank you.